ఇలా బాగా ఎర్రగా ఏగాలి. ఇంకా పూర్తిగా ఏగలేదు, ఏగుతుంది, టైం పడుతుంది. ఇంతకీ వండే కూర ఏంటో అర్థమైంది ఇప్పుడు మీకు? టమాటా పుట్టగొడుగులు మసాలా కర్రీ. ఒక్కొక్కటి నాలుగు ముక్కల కింద కోసుకోవాలి. వెనకాల కోసేసి చిన్న చిన్నగా జస్ట్ అక్కడ కొద్దిగా అలా కట్ చేసేసి ఫోర్ పీసెస్ చేసుకోవాలి ఒక్కొక్కటి. ఇలా అన్నీ ఫోర్ పీసెస్ చేసుకున్నాక ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ తగినంత. బాగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇలా నూనె పైకి వచ్చిన తర్వాత చక్కగా ఇలా వేగిన తర్వాత ఏం చేయాలంటే ఫస్ట్ టమాటా వేసేయాలి. ఇదిగో టమాటా వేస్తున్నాను నేను. ఓకే, ఆ అల్లం వెల్లుల్లి వాసన ఎంత కమ్మగా వస్తుందో, సూపర్గా వస్తుంది. టమాటాలు ఇలా సగం ఉడికేసేయాలి. టమాటాలు వేసేసి వెంటనే పుట్టగొడుగులు మష్రూమ్స్ వేసేస్తే ఏమవుతుందంటే ఇవి ఉడకవు, పచ్చిగా ఉంటుంది టమాటా, అవి తొందరగా ఉడికిపోతాయి. వంట చేయడం అంటే చాలా ఈజీ అనుకుంటారు, ఈజీ కాదు, అది కూడా ఒక కళ. మనం ఎప్పుడెప్పుడు ఏమి వేయాలి, ఎలా వండాలి అని వండితేనే ఏదైనా టేస్టీగా ఉంటుంది. అలా అలా నూనె తేలాలి, బాగా ఉడకాలి. అర్థమైందా మీకు? కనిపిస్తుందిగా? ఇంకొక పది నిమిషాల తర్వాత వేద్దాం. ఇప్పుడు ఇవి కూడా వేసేస్తున్నాను చూడండి. వేసి చక్కగా ఈ ఆయిల్లో మొత్తము కూరతో ఇవి మిక్స్ అయిపోవాలన్నమాట. చెప్తే నమ్మరు కానీ అసలు తింటే ఉంటుంది. మటన్, చికెన్ ఏవి పనికిరావు, అంత అద్భుతంగా ఉంటుంది. చాలా అంటే చాలా అన్నమాట. చూసారా?
నేను అన్ని అన్నిట్లో అన్ని వీడియోస్ పెడతాను. ఇది పెడతాను, ఇది పెట్టనని కాదు, అన్నీ పెడతాను. ఎందుకంటే నేను ఏం చేస్తున్నాను, నేను నా లైఫ్ స్టైల్ ఏంటి, నేను ఏంటి అన్నది మీ అందరికీ తెలియాలి కదా. మనం ఇలా ఒక్కదానికి అతుక్కుపోయి ఉండకూడదు. జీవితం అన్నది రకరకాలుగా ఉంటుంది. ఈ మన కాలాలు ఎలా వర్షాకాలం, శీతాకాలం, ఎండాకాలం లాగా మన లైఫ్లో కూడా చాలా చేంజెస్ ఉండాలి. వేసేసి అయిపోయిందబ్బా బ్రహ్మాండంగా. ఇందులో కాస్త ఇది ఉడికిన తర్వాత చెప్తా మీకు. ఫైనల్ టచ్ అనమాట ఇది. అయిపోయింది కూర, చక్కగా ఉడికిపోయింది. చెప్పాను కదా తొందరగా ఉడికిపోతాయి పుట్టగొడుగులు, మష్రూమ్స్. దాంట్లో ఫైనల్గా కొత్తిమీర వేశాక కొంచెం ధనియాల పొడి, ఆ తర్వాత గరం మసాలా. ఏ గరం మసాలా అయినా పర్వాలేదు, ఇంట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది ఫ్రెష్గా. తర్వాత వన్స్ మాత్రం ఇలా లాస్ట్ అండ్ ఫైనల్ ఇలా చక్కగా కలిపేసేసి మసాలాలన్నీ కలిసేలాగా చక్కగా ఇలా కలిపేయాలి. కూర కూర చూసారా, టమాటా ఉడికిపోయింది, ఇది కూడా అయిపోయింది, దగ్గరగా అయిపోయింది. ఇంకా రెండు నిమిషాలు పొయ్యి మీద జస్ట్ మూత పెట్టి ఆ మసాలా అంతా ఈ ముక్కలకు పట్టాలి కదా, బంద్ చేసుడే. అద్భుతమైన టమాటా మష్రూమ్స్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇది చపాతీలోకి, రైస్లోకి, అన్నిట్లోకి బాగుంటుంది. ఎన్ని రోజులైనా మీరు ఇప్పుడు ఇది తీసుకుని పెట్టుకుంటే ఒక వారం రోజులైనా కూడా నిల్వ ఉంటుంది ఈ కూర. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆయిల్ చూసారు ఎలా వేసాను, ఆయిల్ ఎక్కువ వేయకూడదు కదా అని మీకు ఒక డౌట్ రావచ్చు. కొన్ని కూరలకి ఆయిల్ పడాలి, లేకపోతే బాగుండదు. మసాలాలు ఆయిల్ ఏ కూరలో వేయాలో ఆ కూరలో వేయాలి, ఎందులో అయితే వేయకూడదు అందులో వేయకూడదు. అప్పుడే ఏ కూర అయినా ఏదైనా రుచిగా ఉంటుంది. రోజు చేసుకునే పచ్చళ్ళలో కూడా కొంచెం ఆయిల్ వేస్తే ఒక వారం అయినా కూడా ఉంటాయి చక్కగా. ఆయిల్ ఇలా రావాలన్నమాట, ఇట్లా రావాలి చక్కగా. ఇట్లా వస్తే కూర నిలవ ఉంటుంది. ఓకే మరి thank you. Try చేసి చూడండి, తినేసి చేసి తిని ఎలా ఉందో ఒక మెసేజ్ పెడితే చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఓకే, మీకు నా వీడియోస్ అన్నీ బోర్ కొట్టేస్తాయని సరే మీకు ఎలా ఇష్టం అలాగే చేద్దాము, నా చేతి వంట మీకు కూడా రుచి చూపిద్దామని ఇలా ట్రై చేయడం మొదలుపెట్టాను. కానీ నేను నిజంగా చెప్పాలంటే చాలా బాగా వంట చేస్తాను. ఎస్, అది నాకు నేను ఇచ్చుకున్న కాంప్లిమెంట్ కాదు, నా బంధువులు, ఫ్రెండ్స్ అందరు ఇచ్చింది, మా family. Thank you so much.